ఇది వెరీ సింపుల్ ఈజీ టెక్నిక్. మనం ఆ, ఒక కొలాప్స్ అయిన పేషెంట్, సడన్ గా అన్రెస్పాన్సివ్ అయిన పేషెంట్ ని మనం లైఫ్ సేవ్ చేయడానికి ఈ ట్రిక్ అనేది యూజ్ చేయొచ్చు. సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిససిటేషన్. కార్డియో అంటే హార్ట్, పల్మనరీ అంటే లంగ్స్, రిససిటేషన్ అంటే ఒక మనిషి ఒక జీవి ఒక ఆ, ప్రాణం అనేది నిలబడాలంటే గుండె రక్త సరఫరా అనేది అవుతూ ఉండాలి, శ్వాస అనేది నడుస్తూ ఉండాలి. శ్వాసకి లంగ్స్, రక్త సరఫరాకి గుండె అన్నమాట. సో ఇవి రెండు సడన్ గా ఆగిపోయినప్పుడు వాటిని మనం ఎలా రీస్టార్ట్ చేయొచ్చు? సో యూజువల్ గా ఏమైతుందంటే రక్త సరఫరా అనేది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది మన బ్రెయిన్ కి ఒక మూడు నిమిషాల కంటే ఎక్కువ అందకపోతే, అంటే హార్ట్ ఆగిపోయిన మూడు నుంచి ఐదు నిమిషాల లోపు బ్రెయిన్ డెడ్ అనేది అవుతుంది. వన్స్ బ్రెయిన్ డెడ్ అయిపోతే ఆ తర్వాత బాడీలో ఏ ఆర్గాన్స్ రీస్టార్ట్ అవ్వడం ఇంపాసిబుల్. ఈ లోపు మనం అది రీస్టార్ట్ చేయడానికి ఇటు ఈ టెక్నిక్ ని యూజ్ చేయొచ్చు. సో దీంట్లో ఏం చేస్తామంటే ఫస్ట్ మనం హార్ట్ ని ప్యాసివ్ గా అంటే ఆ, మనం మాన్యువల్ గా పంపింగ్ చేపిస్తాం. అది స్వతహాగా పంప్ చేయకుండా మనం బయట నుంచి కంప్రెషన్స్ ఇచ్చి దాన్ని పంప్ చేపిస్తాం. దానివల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ కి సర్క్యులేషన్ కంటిన్యూ అవుతుంటది. సో పేషెంట్ అనేది బ్రెయిన్ డెడ్ అవ్వకుండా సేవ్ అవుతారు. సో అట్లీస్ట్ కొంచెం వాళ్ళు రెస్పాన్స్ లోకి వచ్చినా కూడా వెంటనే మనం హాస్పిటల్స్ కి చేరుకోవచ్చు. సో సిపిఆర్ అనేది ఎలా ఉంటదంటే వెరీ ఈజీగా మనం ఎక్కువ అనాటమీ, ఫిజియాలజీ, మెడికల్ సైన్స్ లో దూరకుండా వెరీ సింపుల్ వేలో చూసుకోవాలంటే యా కండిషన్ వచ్చేసి యూజువల్ గా ఎవరన్నా పేషెంట్ సడన్ గా కొలాప్స్ అయ్యారు, ఎనీ హ్యూమన్ బీయింగ్ సడన్ గా కొలాప్స్ అయ్యారు, అన్రెస్పాన్సివ్ ఉన్నారు, అలాంటప్పుడు మనం వెంటనే వాళ్ళని దగ్గరికి వెళ్ళి చూసి ఒకసారి తట్టి లేపాలి, రెస్పాన్స్ ఇస్తున్నారా లేదా, లైట్ గా గిల్లాలి, సమ్ పెయిన్ పించ్ అన్న ఇవ్వాలి.
ఏ కండిషన్ వచ్చి పడిపోయారు,
ఎటువంటి రెస్పాన్స్ లేదు, అలాంటప్పుడు వెంటనే మనం సిపిఆర్ స్టార్ట్ చేయాలి. సిపిఆర్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ వచ్చేసి ఒకసారి తలని ఇట్లా పైకి ఎత్తాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే కొలాప్స్ అవుతామో బాడీలో ఉన్న అన్ని అవయవాలకు చలనం అనేది పోతుంది. దానివల్ల ఫస్ట్ వచ్చేది ఏంటంటే నాలుక. మన నాలుక బాగా దొడ్డుబారుతుంది, వెయిట్ ఎక్కువ అయిపోతుంది, టంగ్ ఫాల్ బ్యాక్ అంటారు, అంటే వెనక్కి పడిపోతుంది. వెనక్కి పడడం వల్ల శ్వాస గొట్టాన్ని క్లోజ్ చేసేస్తుంది. సో శ్వాస అనేది అందదు, సరేనా? సో కాబట్టి మనం దీన్ని ఫస్ట్ ఇట్లా పైకి ఎత్తేస్తాం, ఇట్లా హెడ్ టిల్ట్ పొజిషన్ అంటుంది. దీన్ని పైకి ఎత్తేసేసి ఇంకొకటి సపోర్ట్ తీసుకొని ఈ మనకు రెండు నిప్పల్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఎగ్జాక్ట్ మధ్యలో ఇక్కడ చెస్ట్ బోన్ ఉంటది, స్టెర్నమ్ బోన్ ఉంటుంది. దానిపైన మన పామ్ అరచేతి యొక్క ఎండ్ పార్ట్ ఇది ఇలా పెడతాము. ఇంకొక చేత్తో ఇలా లాక్ చేస్తాం. లాక్ చేసి మన రెండు మోచేతులు ఫోల్డ్ అవ్వకుండా ఇట్లా స్ట్రైట్ గా వచ్చాయి. స్ట్రైట్ గా వచ్చి అట్లీస్ట్ ఒక ఫైవ్ సెంటీమీటర్స్ డెప్త్ లోపలికి పుష్ ఒకటి.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై. Thirty compressions. Thirty compressions ఇచ్చిన వెంటనే టూ బ్రెత్స్ ఇవ్వాలి. Mouth to mouth respiration or else bag respiration. అర్థమైందా? సేమ్ ప్రాసెస్ రిపీట్ చేయాలి five cycles. Thirty compressions, two breaths, thirty compressions, two breaths. అర్థమైందా? యా, బ్రెత్స్ ఇవ్వడానికి ఏంటంటే యూజువల్ గా మనం సింగిల్ లేయర్డ్ క్లాత్ ఒకటి యూస్ చేయొచ్చు. మన కర్చీఫ్ తీసి పేషెంట్ మూతి పైన వేసి ఎటువంటి ఇన్ఫెక్షన్స్ మనకు కూడా రాకుండా ఒక సింగిల్ లేయర్ కర్చీఫ్ పెట్టేసేసి మనం మౌత్ టు మౌత్ రెస్పిరేషన్ ఇవ్వాలి. ఓకే, లేదు బ్యాగ్ ఉంటే మనం అంబు బ్యాగ్ పెట్టి మాస్క్ దాంతో కూడా mouth to mouth respiration only two times. Thirty compressions ఇచ్చిన తర్వాత two breaths, thirty compressions, two breaths, ఇలా ఫైవ్ సైకిల్స్ చేయాలి. సరేనా? ఈ ఫైవ్ సైకిల్స్ చేస్తే పేషెంట్ వెంటనే బ్రెయిన్ కి సర్క్యులేషన్ అనేది కంటిన్యూషన్ అయ్యి ప్రాణం నిలబడే అవకాశం ఉంటుంది.
హాస్పిటల్ తీసుకుపోవడానికి టైం ఉంటుంది, హాఫ్ అన్ అవర్.
మనం కొల్లా యూజువల్ గా మనం ఏం చేస్తామంటే కొలాప్స్ అయిన వెంటనే అంబులెన్స్ ఎక్కువ తీసుకెళ్ళిపోతాం. ఆ దారిలో మనం చేయాల్సిందంతా మిస్ అవుతుంది, అక్కడ లైఫ్ లాస్. మనం బేసిక్ ఈ థింగ్స్ తెలుసున్నా కూడా ఒక ఒక డాక్టరే మెడికల్ సైన్స్ తెలిసిన వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. ఇది రాకెట్ సైన్స్ ఏం కాదు. మునుపు ఏ డాక్టర్ లేకపోయేవాడు, మంత్రసానిలే అన్ని చేసేవాడు. సరేనా? సో మనం కూడా మనకున్న నాలెడ్జ్ తో మనం ఇలాంటి లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ చేయొచ్చు. ఓకేనా?